మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఒకటిన అనగా జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అత్యంత పవిత్రమైన yogini ekadashi. ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఏడు జన్మల దరిద్రం మొత్తం పోతుంది. ఒంట్లో ఉన్న సర్వ రోగాలు నయమవుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ దేహానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఒంట్లోని చెడు శక్తులన్నీ పారిపోతాయి. మరి అత్యంత పవిత్రమైన yogini ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశినే యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది అత్యంత పుణ్యవంతమైన రోజు. ఈ రోజు ఎవరైతే ఉపవాస దీక్షను చేస్తారో వారికి ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన సమానమైన ఫలం లభిస్తుంది. yogini ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల సర్వ పాపాలు నశించి మరణానంతరం స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. హిందూ మతంలో ఏకాదశికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశినే yogini ekadashi అంటారు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మోక్షం లభిస్తుందని, అనేక రకాల పాపాలు నశిస్తాయని శాస్త్రాలలో వివరించారు. yogini ekadashi రోజున ఉపవాసం ఉన్న వ్యక్తికి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతాయి. ఈ రోజు ఉపవాసం చేయటం వల్ల ఎప్పటి వరకు మనిషి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ yogini ekadashi గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగినట్లు బ్రహ్మవైవర్త పురాణంలో వివరించారు. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు: శ్రీకృష్ణ, జ్యేష్ఠమాసంలో బహుళ ekadashi పేరు ఏమిటి? దానిని ఎలా ఆచరించాలి? ఆ ekadashi గొప్పతనం ఏమిటి? ఇంతకు పూర్వం ఈ ekadashi వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అని వినయంతో అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్తాడు: ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈ వ్రతం ఆచరించటం వల్ల మోక్షాన్ని పొందుతారు. భూమిపై అతను చేసిన పాపాలన్నీ నశించి తరువాత జన్మలో అతను పుణ్యాన్ని పొందుతాడు. మరణానంతరం స్వర్గంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తాడు. తుదకు శ్రీ మహావిష్ణువులో ఐక్యం అవుతాడు. ఈ yogini ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల తమ జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. ఈ yogini ekadashi రోజు ఉపవాసం పాటించేవారు దశమి నాటి రాత్రి సాత్విక ఆహారం భుజించాలి. మరుసటి రోజు స్నానం చేసి భక్తులు ఉపవాసం ఉండాలి. ekadashi రోజు శ్రీ మహావిష్ణువును, శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలి.
ఈరోజు వ్రతకథను తప్పక చెప్పుకోవాలి లేదా వినాలి. ముఖ్యంగా ఈ ekadashi ఉపవాసం రోజున మీరు విష్ణువుకు పాయసం సమర్పించాలి. ఇందులో తులసి ఆకులు వేయాలి. దీంతో శ్రీ మహావిష్ణువు మీ పట్ల ప్రసన్నుడై మీ కోరికలు తీరుస్తాడు. ekadashi రోజున తులసి ఆకులు కోయకూడదు. ఒకరోజు ముందే తులసి ఆకులు కోసి స్వామివారి కోసం పెట్టుకోవచ్చు. పంచామృతం విష్ణువుకు ప్రీతికరమైంది. ekadashi రోజు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చేయాలి. పంచామృతాన్ని ప్రసాద రూపంలో తీసుకోవాలి. దీంతో మీరు విష్ణువు ఆశీర్వాదం పొందుతారు. ఇలా చేస్తే ఐశ్వర్యం, ఆహారం పెరగటంతో కోరికలు కూడా నెరవేరతాయి. yogini ekadashi ఉపవాసం రోజున ఆరాధన సమయంలో శ్రీ మహావిష్ణువుతో పాటు దక్షిణావర్త శంఖాన్ని పూజించండి. పూజానంతరం పసుపు బియ్యం, శనగపప్పు, అరటిపండు, బెల్లం, పసుపు బట్టలు మొదలైన వాటిని దానం చేయండి. ఇలా చేస్తే విష్ణువు అనుగ్రహం వల్ల మీకు సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఈరోజు రావి చెట్టుకు నీరు పోసి అక్కడ దీపం వెలిగించాలి. శ్రీ మహావిష్ణువు ఈ చెట్టులో ఉంటాడు. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక yogini ekadashi రోజు సాయంత్రం తులసీమాతను పూజించాలి. తులసిని ఓ పీఠంపై పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించి కనీసం ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీ సంపద పెరుగుతుంది, జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి పండ్లు, పువ్వులు సమర్పించి భక్తితో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే విష్ణువు దయతో మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అదే సమయంలో లక్ష్మీమాత అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి, ఆర్థికంగా బాగా ఎదుగుతారు. ఇక yogini ekadashi రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు కొన్ని నియమాలు పాటించటం వల్ల జీవితంలో అనేక సమస్యల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ ekadashi రోజు ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు, ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఈ రోజు మీ మనస్సులో ఎలాంటి చెడు మరియు ప్రతికూల ఆలోచనలు రానివ్వకూడదు. ఇలా పొరపాటున చేస్తే కఠిన ఉపవాసం, పూజలు చేసినా పూర్తి ఫలితం లభించదు. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. ఈ ekadashi రోజు అన్నం తినటం కూడా నిషిద్ధం. అలాగే ఈ ఏకాదశికి ఒక రోజు ముందు నుండి బ్రహ్మచర్యం పాటించాలి. అలానే చాప వేసుకొని నేలపై పనుకోవాలి. ఇక ఈ ekadashi రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి విష్ణు కథలు వినాలి. ఇక ద్వాదశి రోజు ద్వాదశి పారణ చేయటంతో వ్రతం ముగుస్తుంది. కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో చేస్తే అలాంటి మానవుడికి వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ yogini ekadashi వ్రతాన్ని పూర్వం ఒక యక్షుడు చేసి తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకొని చివరకు మోక్షాన్ని పొందాడు. కుబేరుని ఆస్థానంలో హేమామాలి తోటమాలిగా ఉండేవాడు. దైవ పూజకు పువ్వులు అందిస్తూ ఉండేవాడు. ఒకరోజు కుబేరుని పూజకు పువ్వులు అందించక అందమైన భార్యతో గడుపుతాడు. ఇది తెలిసిన కుబేరుడు హేమామాలిని కుష్ఠిరోగి కమ్మని ఘోరంగా శపిస్తాడు. ఇలా హేమామాలి కుష్ఠిరోగంతో అడవిలో తిరుగుతూ ఒక మహర్షి చెప్పగా yogini ekadashi వ్రతాన్ని చేసి తన కుష్ఠివ్యాధిని పోగొట్టుకొని సకల పాపాల నుండి విముక్తి పొందుతాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవిస్తాడు. కాబట్టి ధర్మరాజా, ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు బ్రహ్మవైవర్త పురాణంలో వివరించారు. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు, కొంచెం గంధం వేసుకొని స్నానం చేస్తే వారి యొక్క జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. వారి యొక్క ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారి దేహంలోని వ్యాధులన్నీ నశిస్తాయి, మనోవ్యాధులు నశిస్తాయి, శారీరక బలం పెరుగుతుంది, అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి. కాబట్టి yogini ekadashi అంతటి గొప్పది.